అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం మిషన్ భగీరథ పథకం ద్వారా ఇంటింటికి నల్లా కనెక్షన్స్ ఇచ్చి నీరు అందించాలని సుమారు 32,000 కోట్లు అప్పు చేసి 60,000 కోట్లు ఖర్చు చేశారు. కానీ ఫస్ట్ అసలే లేని విలేజ్ల్లో, తండాల్లో, మారుమూల గిరిజన ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ఇవ్వకుండా ఆల్రెడీ నల్లాలు ఉన్న మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో మళ్ళీ వాటికి ట్యాంకులు కట్టి, పైప్ లైన్లు వేసి, రోడ్లు తవ్వి మళ్ళీ పైప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాటికి నల్ల కనెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి ఇంటికి నల్లా ఉన్నా కూడా ఇలా మళ్ళీ ఇవ్వడం వల్ల ఎంతో నల్ల కనెక్షన్స్ ఖర్చు ఎంతో పెరిగింది. సో నల్ల ఉన్న వారికి మళ్ళీ నల్ల కనెక్షన్స్ ఇవ్వకుంటే ఇంత ఖర్చు కూడా కాకుండేది. మళ్ళీ కొన్ని చోట్ల నల్లాలకి మీటర్స్ పెట్టారు, కొన్ని చోట్ల సగం పని చేసి పెట్టారు. చాలా చోట్ల నల్ల పైప్ లైన్ డ్రైనేజీ మీద నుండి రోడ్ల మీద పైపులను ఇష్టం ఉన్నట్టు వేయడం జరిగింది. అయితే కొన్ని చోట్ల నల్లలకి ఆన్ ఆఫ్ ట్యాప్లు కూడా ఫిట్ చేయలేదు. చాలా చోట్ల 2-3 నల్ల కనెక్షన్స్ ఇచ్చారు. ఇది ఇష్టం వచ్చినట్టు కనెక్షన్స్ ఇవ్వడం వల్ల ఆన్లైన్లో చేయడం వల్ల కొంతమందికి నల్లా లేకున్నా కూడా నల్ల పనులు కూడా వస్తున్నాయి. అలా ఆఫీస్ చుట్టూ తిరిగేవారు కూడా ఉన్నారు. ఖాళీ స్థలాలకి మాత్రం ఇవ్వలేదు. అక్కడక్కడ పైప్ లైన్లు వేయకపోవడం వల్ల కొందరికి ఇల్లు ఉన్న ఇవ్వలేదు. కొన్ని చోట్ల కనెక్షన్స్ ఇచ్చారు, వాటర్ రావడం లేదు. కొన్ని చోట్ల చాలా తక్కువ ప్రెషర్ వస్తున్నాయని అలా వాటర్ కోసం ఇబ్బంది పడేవారు ఉన్నారు. సో ఈ వీడియోలో లాస్ట్లో న్యూ ట్యాప్ కనెక్షన్స్కి ఎలా అప్లై చేయాలో, సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ ట్యాప్ వద్దు అనుకునే వారు ఎలా క్యాన్సిల్ చేశాను అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని చోట్ల పైప్లకి ఆన్ ఆఫ్ ట్యాప్ ఫిక్స్ చేయకపోవడం వల్ల నీళ్లు వాడుకున్నాక కొందరు వాటిని అలాగే వదిలేస్తున్నారు. ఇది లైన్మెన్ పైప్ లైన్లో నీటిని ఆఫ్ చేసేంత వరకు చాలా నీరు అలా వేస్ట్గా డ్రైనేజ్లో పోతున్నాయి. ఒకసారి నల్లాలు వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న డ్రైనేజ్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత నీరు వృధా పోతుందో. అయితే మన ఇంటి ముందు నుండి నల్లాలో నీళ్లు వస్తున్నప్పుడు డ్రైనేజ్లో వాటర్ మా ఇంటి ముందు నుంచి ఎలా పోతున్నాయి అనేది ఈ పక్కన మీకు చూపిస్తున్నాను. అయితే గత ప్రభుత్వం అనుకుంటున్నట్టు మీటర్లు పూర్తి స్థాయిలో పెట్టి మీటర్లు రీడింగ్ ప్రకారం నీళ్లు వాడుకున్న అయితే బిల్లు వస్తే అందరూ ఎక్కువ వృధా చేయకపోదురు కావచ్చు. అక్కడక్కడ పైపుల లీకేజ్ వలన కూడా అప్పుడప్పుడు పెద్ద పెద్ద పైపుల వల్ల లీకేజ్ వలన కొన్ని వేల లీటర్ల నీరు వృధాగా పోతుంది. ప్రభుత్వం ఖర్చు చేసిన, అప్పు చేసిన వేల కోట్లు ఇప్పుడు మనం వృధా చేసిన పైపుల లీకేజ్ వల్ల కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు త్వరగా చేయకపోయినా ఆ నీటి ఖర్చు మనందరి మీదనే పడుతుంది. సో ప్లీజ్ ట్యాప్ వాటర్ అయినా బోర్ వాటర్ అయినా వృధా చేయకండి. ఒకవేళ మీ ఇంట్లో నల్లకి ఆన్ ఆఫ్ ట్యాప్ లేకున్నా వీలైతే ట్యాప్ ఫిట్ చేయించడానికి లేదా ఆ పైపులు రాకుండా, వాటర్ రాకుండా అయినా పైపును మర్చి చేయడం వల్ల నీటిని వృధా చేయొద్దు అని నా రిక్వెస్ట్. మీరు ఎక్కడైనా వాటర్ లీకేజ్ చూస్తే సిటిజన్ బడే యాప్లో కంప్లైంట్ చేయండి. ఆ యాప్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మీ ఇంట్లో కానీ, మీ చుట్టుపక్కల కానీ, మీ రిలేటివ్స్లో, ఫ్రెండ్స్లో ఇంట్లో చూసిన వారికి అర్థమయ్యేలా చెప్పండి. లేదా ఈ వీడియోని షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సిస్టమ్ మారాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేయండి. గూగుల్లో CDMA Telangana అని ట్యాప్ చేసి ఓపెన్ చేసుకోవాలి సైట్. సో ఇందులో మనకి ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఆన్లైన్ సర్వీసెస్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇందులోకి వెళ్ళాలి. సో ఇలా ఓపెన్ అవుతుంది డీటెయిల్గా. Service sanction, disposal water supply connection, proper tax receipt showing up to date payment, officer responsible, field inspector, municipal engineer, municipal commissioner, time frame 7, 4, 7 days, 4 days, 3 days, మొత్తం 14 days, approve municipal commissioner. So ఇక్కడ మనకు మోడల్ అప్లికేషన్ కూడా ఉంది, క్లియర్ చేసుకుని. సో ఇలా మనకు మోడల్ అప్లికేషన్ ఏమేమి ఉంటాయని ఇందులో డీటెయిల్గా ఉంది. సో ఇలా చూసుకుని రెడీ చేసుకోవచ్చు మనం ఏమేమి ఉన్నాయో అంతా. Next gazette, third party verification, application status కూడా ఉంది. మనం అప్లికేషన్ స్టేటస్ ఇక్కడ చేసుకొని చూడవచ్చు. ప్రొసీడ్యూర్ అలా ఎలా చేయొచ్చు అనే దాని గురించి క్లియర్ ప్రొసీడ్యూర్ కూడా ఇవ్వడం జరిగింది. Step 1, applicant has to go through the mobile OTP validation to access the new water tap connection application form. Mobile OTP ద్వారా మనం యాక్సెస్ చేసుకోవాలి. Next, applicant enter all mandatory details along with the water connection required uploads. ఖచ్చితంగా మ్యాండేటరీ స్టార్ మార్క్ మాత్రం ఎంటర్ చేయాలి వాటర్ ట్యాప్ కనెక్షన్ కోసం. Third, on selection of submit button, an application number is generated for further reference of the applicant and application is forward to the field inspector for inspection. మనం సబ్మిట్ చేశాక ఆ అప్లికేషన్ అనేది ఒక నెంబర్, మనకు రిఫరెన్స్ నెంబర్ జనరేట్ అవుతుంది. తర్వాత దాన్ని ఫీల్డ్ ఇన్స్పెక్టర్ పోతుంది. Next, the field inspector does the inspection and submit the field report. On submit the application with the field inspector, report and remarks are sent to the engineer for verification. ఆ ఫీల్డ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ని ఇంజనీర్కి పంపుతారు వెరిఫికేషన్కు. Next, municipal engineer verifies and application and forward the it to municipal commissioner. Engineer, municipal engineer verify చేసి మున్సిపల్ కమిషనర్ పంపుతారు. Step 6, municipal commissioner verifies and approves the application based on the field report and remarks from the authority authorities. On approval of municipal commissioner, SMS sent to the applicant for the payment of water tap connection. Municipal commissioner వాళ్ళ రిపోర్ట్ అదంతా వెరిఫై చేశాక దాన్ని అప్రూవ్ చేస్తే మనకు SMS వస్తుంది, అప్లికేషన్ మీది కంప్లీట్ అయిపోయింది, ఫర్దర్ పేమెంట్ చేయాలనే ప్రాసెస్ ఉంది. On successful payment of water tap connection amount by the applicant, water tap connection processing is generated along with the 10 digit CAN number with an SMS to the applicant. So ఇట్లా ప్రాపర్టీ ట్యాక్స్కి అసెస్మెంట్ నెంబర్ ఎలాగో, ఈ వాటర్ ట్యాక్స్కి can number అలాగా, ఈ నెంబర్ ఇది పర్మనెంట్ నెంబరు. సో దీంతోనే ఫర్దర్ ప్రాసెస్ చేసుకుని ఉంటుంది. So after the payment of application with CAN number is forward to the field inspector for installation of water tap connection. So payment అయిపోయిన తర్వాత వాడు వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇన్స్టలేషన్ చేయడం జరుగుతుంది. So field inspector provide that water tap connection and update the connection status against the CAN number. Field inspector ఆ ట్యాప్ కనెక్షన్ని అప్డేట్ చేసి కనెక్షన్ స్టేటస్ని క్యాన్ నెంబర్తో చేస్తారు. So the applicant can make further monthly water bill payments using CAN number through Mee Seva, CSC center, Citizen Buddy, mobile app, online. అలా మనం పేమెంట్ చేసుకోవచ్చు. మనం మంత్లీ కానీ ఇయర్లీ పేమెంట్ ఇట్లా ఆన్లైన్లో పేమెంట్ చేసుకోవచ్చు. Next, applicant can track the status of water tap connection using the application number. మనకు ఫస్ట్ అప్లికేషన్ నెంబర్తో కనెక్షన్ ఎక్కడ, వాటర్ ట్యాప్ స్టేటస్ ఎక్కడ ఉంది మనం తెలుసుకోవచ్చు. The document required: latest property tax, food security card, BPL, income certificate, self declaration form, building permission copy ఉంటే అది, building plan, occupancy certificate, site plan. Site plan అంటే మనకు ఒకవేళ పైప్ లైన్ ఎక్కడ ఉందో తెలిస్తే జస్ట్ ఒక వైట్ పేపర్లో అయినా మనము ఒక మ్యాప్ లెక్క గీసి అప్లోడ్ చేసుకోవచ్చు. Next, apply here, download certificate dashboard ఉంది. అప్లై here మనం క్లిక్ చేసుకోవాలి. So mobile number, OTP enter చేయాలి. ఓటీపీ ఎంటర్ చేశాక మనకి అసెస్మెంట్ నెంబర్ అడుగుతుంది. అసెస్మెంట్ నెంబర్ అనేది కూడా నేను డీటెయిల్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది మన ప్రాపర్టీ ట్యాక్స్. సో ఇలా మనం ప్రాపర్టీ ట్యాక్స్ సర్చ్లోకి వెళ్ళేసి మన డీటెయిల్స్ ఎంటర్ చేసి డోర్ నెంబర్ చేసి ఇలా మనకు పీటీ నెంబర్ వస్తుంది. సో నేను కాపీ చేసుకుని పేస్ట్ చేశాను. సో ఇలా మనకు డీటెయిల్స్ ఓపెన్ అవుతుంది, assessment details, connection details. So ఇక్కడ మనం name of the applicant, applicant door number, address, property, relation with property owner, next category general or BPL. Next BPL అంటే బిలో పావర్టీ లైన్ ఉంది. Next water source type, please select surface water. Next pipe line size, connection type, non meter, meter, non meter, pipe half inch, usage type residential. So sump capacity meters ఇది అవసరం లేదు మనకు. Road cutting distance in meters, మనకు రోడ్ కటింగ్ ఎంత ఉందో అదొక డిస్టెన్స్ చేసి ఇక్కడ property tax receipt, so food security card, income receipt upload చేయాలి ఫైల్ పీడిఎఫ్లో. సో సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ ఒకటి, బిల్డింగ్ పర్మిషన్ కాపీ, ఇది ఆప్షనల్ ఇవన్నీ. నెక్స్ట్ సబ్మిట్ కొట్టగానే మనకు ఇది వాళ్ళకు వెళ్ళిపోతుంది ఆఫీస్లో.
నెక్స్ట్ అప్లికేషన్ స్టేటస్ ఇక్కడ మనం అప్లై here దగ్గర చూసుకోవచ్చు. డౌన్లోడ్ సర్టిఫికేట్లో మనం ఇక్కడ మన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. So CAN number or mobile number ఇచ్చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒకవేళ మనం ట్యాప్ కనెక్షన్ క్యాన్సిల్ చేసుకోవాలంటే ఎలానో చెప్తాను. సో ఇక్కడ మనకు పీటీ నెంబర్, can number ఉంది కదా. సో ఈ can number అనేది కూడా ఈ అన్ని చోట్ల కాలేదు, ఆన్లైన్ అయిన వాటికి మాత్రమే can number ఉంటుంది. సో ఇప్పుడు దాదాపు అన్ని మున్సిపాలిటీలో ఆన్లైన్ చేస్తున్నారు. సో ఇందులో మన వాటర్ ఛార్జెస్లో ఏమి ఉన్నాయంటే న్యూ ట్యాప్ వాటర్ కనెక్షన్ ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటర్ ఛార్జెస్ పేమెంట్ కూడా ఉంది. వాటర్ ట్యాప్ అప్లికేషన్ స్టేటస్ చూసుకోవచ్చు. ఫీడ్బ్యాక్ ఉంది. Download water charges certificate. Next water name correction కూడా ఉంది మనకు. Existing water connection name entry, water tap cancellation application status కూడా చూసుకోవచ్చు. సైన్ సర్టిఫికేట్ డౌన్లోడ్, ఇక్కడ వాటర్ ట్యాప్ కనెక్షన్. సో ఇక్కడ మనం can number enter చేయాలి, సర్చ్. సో ఇలా మనకు can number దగ్గర యాక్షన్స్, మొబైల్ నెంబర్ లేదు కాబట్టి మనం అప్డేట్ మొబైల్ నెంబర్ కూడా ఉంది. సో అప్డేట్ మనం మొబైల్ నెంబర్ చేసుకోవాలి. ఓటీపీ ఎంటర్ చేశాక మనకు application for closing water tap, consumer details, so enclose document check list అని ఉంది. సో ఇక్కడ మనకు డాక్యుమెంట్ ఏమంటే నార్మల్గా ప్రాపర్టీ ట్యాక్స్ రిసిప్ట్ పెట్టుకోండి, అయిపోతుంది. Property tax receipt. Next reason for closing, non payment of water bill, extra connection, deviation tap connection, change of pipeline, duplicate connection, dismantle property. So నేను డూప్లికేట్ కనెక్షన్ పెడుతున్నాను. Next remarks, there is no tap but tax is showing, hence remove, hence close the tap connection. So with effect from అని మనకు అంత చూపుతుంది ఎప్పటి నుంచి అనేది. సో ఇలా మనము సెలెక్ట్ చేసుకొని ఎప్పటి నుంచి వస్తుందో అది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కొట్టేసేయండి. అప్లోడ్ డాక్యుమెంట్ అడుగుతుంది, okay, use file. So upload చేశాను రిసిప్ట్. Next submit.
So your data has been saved successfully. Your consumer application number, please save your application for further future reference. So ఇలా దీన్ని మనం స్క్రీన్ షాట్ అయినా లేకపోతే సేవ్ చేస్తైనా పెట్టుకుంటే తర్వాత రిఫరెన్స్కి యూజ్ అవుతుంది. సో ఇక్కడ క్లోజింగ్ కనెక్షన్ అప్లికేషన్ అక్నాలజ్మెంట్ కూడా వస్తుంది. Acknowledgement is what type this connection application has been received having application number, CAN number and door number. So ఇలా మనం చేసుకోవచ్చు ట్యాప్ కనెక్షన్కి. నెక్స్ట్ ఇక్కడ మన ట్యాప్ కనెక్షన్ స్టేటస్ కూడా ఉంది. సో ఇక్కడ can number ఇచ్చేసి స్టేటస్ కూడా చూసుకోవచ్చు. సో ఇలా మనకు స్టేటస్ వస్తుంది, ఎవరికి వెళ్ళింది కూడా వస్తుంది. AE, next ME, తర్వాత MC, so installation approved, rejected. So ఇలా మనకు స్టేటస్ కూడా చూసుకోవచ్చు. Next water name correction. Water name correction అంటే మనం ఒక ప్రాపర్టీ ఏదైనా ఉంటే వాళ్ళది ట్యాప్ కనెక్షన్కి వేరే నేమ్ ఉంటుంది. అసెస్మెంట్ ఇప్పుడు ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది ముటేషన్, కానీ నేమ్ కరెక్షన్ ఇది కాదు ట్యాప్ కనెక్షన్. సో ఇందులో మనకు అప్లై చేసుకొని వాటర్ యొక్క ట్యాప్ కనెక్షన్ నేమ్ కూడా చేంజ్ చేసుకోవడానికి ఇచ్చారు. So OTP, mobile number OTP entry చేసుకుంటే మన can number అడుగుతుంది. Can number search చేసేసి మనకి ఇక్కడ డీటెయిల్స్ అవుతుంది. సో లింక్ డీటెయిల్స్ ఏం లేదు, can number, assessment details చూపిస్తుంది మనకు. వాటిని is assessment is correct, yes, link details అని కొట్టేసి కనెక్టెడ్ వాటర్ డీటెయిల్స్ సబ్మిట్ కొట్టేస్తే మనకి మళ్ళీ వాళ్ళకి వెళ్ళిపోతుంది. So this CAN number is already applied for name correction. So ఇది ఆల్రెడీ పంపించాను కాబట్టి ఇలా చూపిస్తుంది. సో ఇలా ఈజీగా ఆన్లైన్ సర్వీసెస్ తెలుసుకొని పొందండి. Thank you.